నేను తీసాను, నన్ను తీసాను ఇప్పుడు ఏమి? నన్ను తీసాను ఇప్పుడు ఏమి? రక్తం వచ్చినా కొట్టాడుగా.
రక్తం వచ్చేదాన్ని కొట్టినారా వంట చేసేవాళ్ళు?
చూడన్నా, రక్తము వాడు చూడు. స్క్రీన్‌షాట్ పంపిస్తాను నేను. నంబర్ ఏంటి?
కొట్టేసినారు. ఎంతమంది కొట్టినారు? నలుగురు. ఎవరు ఉన్నారా? మీకు ఏడాడ కొట్టినారు?
ఈ గొడవ కారణం ఏమంటావు?
సార్, అందరికీ మీడియా విలేకరులకు అందరికీ నమస్తే సార్. నా పేరు శ్రీనివాస్, ZPHS RG Nagar high school head మాస్టర్ని. ఇప్పుడు ఈ విషయం చెప్పడానికి ఏమంటే సార్, ఇంతకుముందు పాత వాళ్ళు ఇందిరా గ్రూప్, డ్వాక్రా ఇండియా గ్రూప్ వాళ్ళు వంట చేసేవాళ్ళు, వంట ఏజెన్సీ వాళ్ళు వంట చేసేవాళ్ళు. కొత్తగా మాకు 1వ తేదీ అంజలి గ్రూప్ వాళ్ళు ఆర్డర్ కాపీ తీసుకొచ్చారు. 3 మ్యాన్ కమిటీ ద్వారా ఆర్డర్ కాపీ తీసుకొచ్చారు. వాళ్ళు తెచ్చినందుకు వాళ్ళకి అంజలి గ్రూప్ వాళ్ళకి వంట చేసుకోవడానికి మేము వాళ్ళకి రైస్ ఇచ్చాము. పై అధికారులు ఎట్లా చెప్తే అట్లా వినాల్సి వస్తుంది మేము. వాళ్ళు ఏం చెప్తే అదే చేసినాం సార్ మేము. తర్వాత వాళ్ళు పాత వాళ్ళు, కొత్త వాళ్ళు కొంచెం ఘర్షణ జరిగింది. నిన్న మేము MDM పక్కా పర్ఫెక్ట్గా అందరికీ యాజ్ పర్ గవర్నమెంట్ రూల్ ప్రకారంగా ఏదైతే మెనూ ఉందో దాని ప్రకారంగానే మేము నిన్న చేశారు. ఈరోజు కూడా పొద్దున్న రాగి జావ చేశాము. ఈరోజు కూడా మధ్యాహ్నం మెనూ ప్రకారమే వంట చేస్తున్నారు సార్.
సార్, అక్కడ వాళ్ళు ఆ పాత ఏజెన్సీ వాళ్ళు, కొత్త ఏజెన్సీ వాళ్ళు కొద్దిగా ఘర్షణ పడింది. నేను ఈ ఘర్షణ పడుతుందని నిన్ననే మేము వెళ్ళి 10 గంటలకి టూ టౌన్లో కంప్లైంట్ కూడా ఇచ్చి వచ్చినాం సార్. పాత వాళ్ళు మాకు వచ్చి సెక్యూరిటీ అరేంజ్ చేయమని. పోలీసు వాళ్ళు నిన్న వచ్చారు, ఈ రోజు కూడా వచ్చారు సార్. మేము రోపులు ఉన్నప్పుడు వాళ్ళు కొద్దిగా ఆ పాత ఏజెన్సీ కొత్త ఏజెన్సీ ఏదో ఘర్షణ పడిందని విన్నాను. మేము వచ్చే లోపల మళ్ళీ కొంచెం జరిగింది సార్. మేము లోపల ఉన్నాము, క్లాస్ రూమ్లో ఉన్నాము. బయటకు వచ్చే లోపల కొంచెం ఘర్షణ జరిగింది. అంతే సార్ నాకు తెలిసింది.
మీ పేరు?
సార్, నా పేరు శ్రీనివాస్, head master, RG Nagar high school. Thank.